హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 3 ఎకరాల 20 గుంటల తోట అండి. మామిడి తోట, నిమ్మ తోట, ఒక ఎకరంన్నర అయితే పొలం ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. తోట వచ్చేసి పెద్దగా ఉన్నాయండి. ఇది 2 సైడ్ రోడ్ ఉంటుందండి. దీనికి 30 ఫీట్ల రోడ్డు, 2 సైడ్ రోడే. విలేజ్కి జస్ట్ ఒక 800 మీటర్ నుంచి 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి. ఇది హైదరాబాద్ నుంచి అయితే 50 కిలోమీటర్ దూరంలో ఉంది. యాదగిరిగుట్ట నుంచి అయితే మనకు 12 కిలోమీటర్ వస్తుందండి, 12-13 కిలోమీటర్ వస్తుంది. మన వరంగల్ హైవే నుంచి అయితే 9 కిలోమీటర్ వస్తుంది. ఇది రైతు దగ్గర నుంచే ఉంది. ఇది నిమ్మ చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయండి ఇందులో. అది రోడ్, అది చుట్టూ రోడే, ఈ సైడ్ రోడ్డు. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్ అండి. మనకు రిజిస్ట్రేషన్ కూడా యాదగిరి గుట్టనే అండి. రైతు దగ్గరే ఉంది, వాటర్ కూడా ఫుల్ ఉంది. ఇగో ఇది పొలం అండి. 3.5 ఎకరాల్లో ఇది పొలం. ఇప్పుడు నాటేశారు పొలం ఇది. ఇగో అక్కడ సాటర్ కనబడుతుంది కదా, ఆడ బోరు, దాని పక్కన బోరు, అది రోడ్డు అవతల సైడ్. ఇందులో సపోటా చెట్లు కూడా ఉన్నాయండి. ఒక 4-5 సపోటా చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు.